నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో ఈ 2023వ సంవత్సరంలో గురువారం రోజున మనకి శ్రీరామనవమి వస్తుంది. నవమి తిథి మార్చి 29వ తారీఖు బుధవారం రాత్రి 9:08 నుంచి మార్చి 30వ తారీఖు గురువారం రాత్రి 11:30 వరకు ఉంటుందండి. మధ్యాహ్నం 12 గంటల కర్కాటక లగ్నంలో శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని ఆ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అలానే 14 సంవత్సరంలో అరణ్యవాసము, రావణ సంహారం చేసిన తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడని, ఇంకా శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజున జరిగిందని, అందుకని ఈ రోజున సీతారాముల కళ్యాణాన్ని కూడా చేస్తారండి. మనకి ఈ సంవత్సరం శ్రీరామనవమి మార్చి గురువారం రోజున వస్తుంది. అలాంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి పూజ చేసుకోవాలండి. ఆ రోజున శ్రీరాముడికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఇంకా ఏ రంగు బట్టలు మనం కట్టుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా ఉంటాయండి వీడియోలో. విషయంలోకి వెళ్లే ముందు అయితే వీడియోని ఫుల్గా చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారే కానీ వాళ్ళకి నచ్చుతుందో లేదో అసలు ఏం అర్థం కావట్లేదండి. కనీసం చిన్న సజెషన్ ఏదో ఒకటి, కనీసం ఒక లైక్ చేసినా ఇంతమంది ఇష్టపడుతున్నారు అని తెలిసి కాస్త సంతోషం అనిపిస్తుంది. బాగోకపోతే బాగోలేదని చెప్పడమే కాదండి, బాగుంటే బాగుందని కూడా చెప్తే కాస్త బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు కదా. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే చాలా డౌట్స్ వస్తాయి. ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే మీలో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక మన విషయంలోకి వెళదామండి. మీరు ఈ శ్రీరామనవమి రోజున తెల్లవారుజామున 5 గంటలకే చక్కగా నిద్రలేచి తలస్నానం చేసుకుని ఉతికిన బట్టలు కట్టుకోండి. అవి కూడా మీ దగ్గర ఉన్న పసుపు రంగు బట్టలు కట్టుకోండి. అంటే అందరి దగ్గర పసుపు రంగు బట్టలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అప్పుడు మీరు కనీసం పసుపు రంగు కాకపోయినా ఆ షేడ్తో ఉన్న బట్టలు కట్టుకోండి. కానీ నలుపు రంగు అనేది కలవకుండా చూసుకోండి. కాస్త పసుపు రంగు బట్టలను కట్టుకోండి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకొని ఉదయం ఎలానో నిత్య పూజ చేసుకున్నా కానీ ఈ శ్రీరామనవమి సందర్భంగా ఈ పూజను మధ్యాహ్నం మొదలు పెట్టుకోవాలి. దేనికంటే శ్రీరాముడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి మనం పూజని ఆ టైంలోనే స్టార్ట్ చేసుకోవాలి. ఇక 12 గంటల కాకముందే ఉదయం ఎలాగో పూజ గది అదంతా కూడా మీరు శుభ్రం చేసుకుని ఉంటారు కాబట్టి అక్కడ ఒక పీటను అనేది ఏర్పాటు చేసుకుని ఆ పీట మీద ఒక క్లాత్ను పెట్టి తర్వాత సీతారాముల ఫోటో పెట్టుకోండి. ఫోటో ఉంటే పెట్టండి, విగ్రహం ఉన్నా కానీ పెట్టండి. పట్టాభిషేకంతో ఉన్న ఫోటో పెడితే మరీ మంచిదండి. కానీ మీ దగ్గర ఏ పటం ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. అసలు సీతారాముల ఫోటోయే లేదండి, మరి ఏ విధంగా మేము పెట్టుకొని పూజ చేసుకోవాలంటే మీరు వెంకటేశ్వర స్వామివారి యొక్క పటం పెట్టుకోవచ్చు, విష్ణుమూర్తి పటం పెట్టుకోవచ్చు, శ్రీకృష్ణుడి పటం పెట్టుకోవచ్చు. అందరూ ఆ అంశ కలిగిన వాళ్ళే కాబట్టి చేసేటప్పుడు మీరు ఆ శ్రీరాముడి నామాన్ని జపించుకుంటూ చేయండి.
ఇక పూజ స్టార్ట్ చేయడానికి ముందుగా మీరు మీ నుదుటను చక్కగా కుంకాన్ని పెట్టుకొని స్టార్ట్ చేయండి. అలానే పటానికి గంధము కుంకుమ పెట్టి పూలను అలంకరించండి. సువాసన పూలైతే మంచిదండి. సన్నజాజులు దొరికితే ఖచ్చితంగా అలంకరించండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటిని పెట్టండి. ఇక ఆ పక్కన వెండి చెంబులో కలశాన్ని పెట్టానండి. కలశం పెట్టే ఆచారం ఉండని వాళ్ళు కలశ స్థాపన అనేది చేయరు, ఫోటో పెట్టుకొని చేసుకుంటారు. డైరెక్ట్గా ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, లేదంటే కలశం పెట్టుకొని అయినా సరే ఇలా పూజ చేసుకోవచ్చు. మీరు కలశంలో కాసిన నీళ్లు పోసి పసుపు కుంకుమ కాస్త పచ్చ కర్పూరాన్ని కాస్త పెట్టి కొద్దిగా అక్షింతలు వేసి 1 రూపీ కాయిన్ వేసి మామిడాకులు పెట్టి ఆ విధంగానే మనం కలశాన్ని అనేది ఏర్పాటు చేసుకోవాలండి. అలా మనం పెట్టుకున్న తర్వాత ఎప్పుడైనా ముందుగా వినాయకుడికే కదా పూజించాలి కాబట్టి వినాయకుడి విగ్రహం పెట్టుకుని ఏ పూజకైనా సరే ప్రథమ పూజ అయిన తర్వాతనే మిగతా పూజను మనం స్టార్ట్ చేయాలి. కాబట్టి ఇదంతా మీరు మధ్యాహ్నం 12 గంటల లోపుగా ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ చేసి ఉంచుకోండి. ఇక ఇక్కడ ఒక 2 కుందులు పెట్టుకొని ఇక మెయిన్ శ్రీరామనవమి సందర్భంగా మనం ఒక్కొక్క కుందిలో 5 ఒత్తులు చొప్పున వేసుకుని, అంటే ఒకటిగా వేసి చేసుకుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవాలి ఈ పూజలో. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఈ కుందిలో ఒకటిగా చేసి చేయవలసిన పరిస్థితి ఉంటుంది కాబట్టి అలా కాకపోయినా కానీ మీరు 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేసుకుని కుందులు ఉంటాయి కదండి, అలాంటివి పెట్టుకొని అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. లేదంటే ఒకటిగా వేసి ఇలాంటి కుందుల్లో అయినా సరే మనం దీపారాధన చేసుకోవచ్చు. కాకపోతే కంచు కుందుల్లో దీపారాధన చేసుకోవాలని చెప్తారు శ్రీరామనవమి రోజున పూజ సమయంలో. అది అందరికీ కుదరచ్చు కుదరకపోవచ్చు కాబట్టి మన దగ్గరున్న కుందుల్లోనే ఒక 5 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఇక్కడ పిండి దీపారాధన చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. అది కూడా మనం మధ్యాహ్నం రాముడికి పూజ చేసుకున్నా కానీ సాయంత్రం పూట కూడా ఆ సీతారాముల దగ్గర చక్కగా దీపారాధన చేసుకోవాలండి. సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు పిండి దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. మరి ఉదయం చేసుకోకూడదు అంటే తప్పేం లేదండి, చేసుకోవచ్చు. కానీ సాయంత్రం పూట మాత్రం కంపల్సరిగా పిండి దీపారాధన చేసుకోవాలి. ఇక శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, విష్ణు, వెంకటేశ్వర స్వామి వారి దగ్గర మీరు పిండి దీపారాధన చేసుకుంటే మంచిది. ఇక మధ్యాహ్నం పూజ చేసి దీపారాధన చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా చేసుకోండి తప్పనిసరిగా మీరు పూజ. ఇక మధ్యాహ్నం మామూలుగా కొబ్బరి నూనె వేసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలండి కంపల్సరిగా. ఇక ఈ శ్రీరామనవమి రోజున తులసి అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. ఆ రోజున ఉదయం పూట తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని పూజ చేసుకోండి. అలానే సాయంత్రం కూడా చేసుకోండి. అలా చేసుకుంటే అష్టైశ్వర్యాలతో తులతూగుతారని చెప్తారు. ఇక ఇక్కడ మీరు దీపారాధన చేసుకుని కాస్త పసుపు కుంకాలు పెట్టుకుని 2 పూలు పెట్టుకుని శ్రీరాముడి ముందు మీకున్న కోరికలు చెప్పుకోండి. అలానే ఈ రోజున తప్పకుండా ఉపవాసం కూడా చేయండి. ఉదయం నుండి సాయంత్రం వరకు చేయాలండి. రైస్ అలాంటిది ఏది తీసుకోకుండా పండు పలహారం తీసుకుని ఉండాలి. కనీసం ఒక పొద్దు ఉపవాసం అయినా చేయాలి. హెల్త్ బాగాలేని వాళ్ళు, పాలిచ్చే తల్లులు, మరి చంటి పిల్లల తల్లులు చేయలేరు కదా, అది మీ యొక్క ఓపికను బట్టి ఉంటుందండి.
ఇక ఈ రోజున స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పును మాత్రం తప్పకుండా సిద్ధం చేసుకోండి. పూజకు ముందే ఈ పానకం తయారీకి నీళ్లు, బెల్లం, యాలకులను ఉపయోగించి పానకాన్ని మనం తయారు చేసుకోవాలి. ఈ నైవేద్యాలన్నీ కూడా ముందుగానే చేసి ఉంచుకోండి. లేదంటే అప్పటికప్పుడంటే కాస్త కష్టమైపోద్దండి. ఇక పూజ మీద సరిగ్గా శ్రద్ధ కూడా చూపించలేరు మీరు. ఏదైనా పూజకు ముందే అన్నీ సిద్ధం చేసుకుని పూజ దగ్గర పెట్టుకుని అన్నీ పెట్టేశాము, అంతా అయిపోయింది అని అనుకుని చక్కగా మనసు ప్రశాంతంగా ఉంచుకుని హ్యాపీగా ఆయన తలుచుకుంటూ ఆయన మీద దృష్టి పెట్టుకుని పూజ చేసుకోండి. ఇక అది పెట్టలేదు, ఇది పెట్టడం మర్చిపోయేమే అని అనుకోవడము, పూజలో నుంచి లేకవడము ఇవన్నీ ముందు పెట్టుకుంటే మనకి కంగారు అనేది ఉండదండి. ఆ విధంగా చేసుకోండి. అలానే ఇక్కడ నానబెట్టిన పెసరపప్పుని, వడపప్పుని కూడా మీరు నివేదించాలి. అలానే చలిమిడిని కూడా మీరు పెట్టాలండి. ఇంకా మీకు కుదిరితే మీరు ఎన్ని నైవేద్యాలు పెట్టగలుగుతారో అన్ని పెట్టండి. నైవేద్యాలను సమర్పించేటప్పుడు తప్పనిసరిగా ఒక 2 తులసాకుల్ని నైవేద్యం మీద పెట్టి సమర్పించండి. అలానే స్వామివారికి అరటి పండును కూడా పెట్టండి. ఈ శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేస్తారు కాబట్టి, అలా జరిపించేవారు ఉంటారు కాబట్టి ఎవరైతే సీతారాముల కళ్యాణం జరిపిస్తారో ఆ కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్తారండి. ఇక వివాహం కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే సీతారాముల కళ్యాణాన్ని చూస్తే వివాహం జరుగుతుందని, అలానే పెళ్ళైన స్త్రీలు ఈ సీతారాముల కళ్యాణాన్ని చూసి ఆ కళ్యాణానికి ఉపయోగించిన తలంబరాలు తన తలపై వేసుకుంటే సౌభాగ్యంగా ఉంటారని చెప్తారు. కాబట్టి మీరు సీతారాముల కళ్యాణానికి వెళ్ళినప్పుడు తప్పకుండా తలంబరాలు మీ తలపై వేసుకోండి. అలానే సీతారాముల పూజలో తులసాకులతోనూ పూలతోనూ అష్టోత్తర నామాలను పఠిస్తూ ఒక్కొక్కటి పెడుతూ పూజ చేసుకోండి. కుదిరితే కనుక శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామాష్టకము, శ్రీరామ సహస్రము, శ్రీమద్ రామాయణంలోని శ్లోకాలను కూడా పఠిస్తే చాలా మంచిదండి. శ్రీరామ పట్టాభిషేకం అనే అధ్యాయాన్ని మనం పారాయణం చేయడం వల్ల శుభం కలుగుతుంది. మీరు ఎంత మటుకు మీరు చదవగలుగుతారో అంతే చదవండి. కనీసం నోరు తిరగని వాళ్ళు, చదవలేని వాళ్ళు కనీసం మీరు శ్రీరామ శ్రీరామ అని అనుకుంటూ ఉండండి. పూజ మొత్తం పూర్తయ్యే వరకు ఆయన నామాన్ని జపిస్తూ ఉండండి. అలానే అక్కడ భగవద్గీత కూడా పెట్టానండి. అలానే ఈ శ్రీరామనవమి రోజున తప్పకుండా భగవద్గీతను చదువుకోండి. ఎందుకంటే ప్రతి ఏకాదశికి మనం చదువుకుంటాం. అలానే శ్రీరామనవమి రోజున కూడా చదువుకుంటే చాలా మంచిదండి. నేను ప్రతి ఏకాదశికి నాకు టైం కుదిరినంతలో కాస్తంత భగవద్గీతను చదువుకుంటూ ఉంటానండి. అందుకే ఇక్కడ నేను బుక్ పెట్టి చూపిస్తున్నాను. తప్పకుండా చదువుకోండి, చాలా మంచిదండి. అలానే ఈరోజు పూజ మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత శ్రీరామ రక్షా స్తోత్రం బుక్ కానీ, లేదంటే శ్రీరామ నిత్య పూజ లాంటి పుస్తకాలతో పాటు కాస్త ఆకు, వక్క, పండు, తాంబూలం కలిపి మీకు దగ్గరలో ఎవరైనా ముత్తైదువులు ఉంటే కనుక వారిని కాస్త పిలిచి వాళ్ళకి పసుపు కుంకాలు పెట్టి ఇవ్వండి. చాలా మంచి జరుగుతుందండి. ఈ విధంగా మీరు శ్రీరామనవమి రోజున తప్పకుండా ఈ రకంగా మీకు కుదిరినంతలో పూజ చేసుకుని చెప్పిన విధంగా ముత్తైదువులకి ఆ విధంగా మీరు పండు తాంబూలాన్ని ఇవ్వండి. ఇంకా తప్పకుండా భగవద్గీతను కూడా చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇంతేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఆచరించండి. ఆ శ్రీరాముడి యొక్క ఆశీస్సులు మీ కుటుంబం మీద, మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మరి ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.